Hello,
Sir, praise Lord sir.
Praise lord అండి. క్షీరసాగర మధనం కార్యక్రమం స్వాగతం. మీ పేరేంటి, ఎక్కడి నుంచి కాల్ చేస్తున్నారు?
నా పేరు జకరియా, జగిత్యాల నుండి మాట్లాడుతున్నా,
ఎక్కడ నుండి అండి?
జగిత్యాల డిస్టిక్.
జగిత్యాల నుండి జకరియా గారు.
జగిత్యాల జగిత్యాల.
ఓకే, మీ మీ ప్రశ్న ఏంటి? ఓఫీసర్ సార్ ఉన్నారు, పంచుకోండి.
అయ్యగారు వందనాలు.
వందనాలు జకరి గారు, చెప్పండి.
సార్, నాకు ఒక సందేశం ఉంది, సందేహం.
సందేహం చెప్పండి, పర్వాలేదు, నాకు తెలిస్తే చెప్తాను.
అయితే ఒకటి, ఒక కొత్త ఏరియాలో సంఘము నడిపించమని దేవుడు చెప్తే నడిపిస్తున్నా, ఒక ఇద్దరు దొరికారు. అయితే అందులో ఒక ఫ్లెక్సీ కొట్టించాలనుకుంటున్నా నేను.
ఫ్లెక్సీ
ఆ ఫ్లెక్సీ అయితే మధ్యలో సిలువ గుర్తు పెట్టి ఒక పక్క హోమ్ గుర్తు పెట్టి ఇంకొక పక్క ఇస్లాం వాళ్ళ గుర్తు పెట్టాలనుకుంటున్నా.
ఓ మా
కింద దాని కింద నా మందిరం సమస్తమైన అన్ని జనులకు ప్రార్థన మందిరము అని పెట్టాలనుకుంటున్నా. దాని కింద ముంగమూరి ముంగమూరి దేవదాసాయి గారు మాట్లాడిన మాట.
పెట్టండి, ఏం పర్లేదు, పెట్టండి పెట్టండి పెట్టండి, ఏమి అభ్యంతరం లేదు.
తర్వాత మీరు ఒకసారి ఒక మాట మాట్లాడారు, అది కూడా పెట్టాలనుకుంటున్నా మీ ఫోటో పెట్టి.
పెట్టండి, ఏం పర్లేదు,
క్రైస్తవుల దేవుడైన యేసును కాదు, అన్య అన్ని మతాల సారమైన యేసును నేను ఆరాధి, ఆ మాట పెట్టి మీ ఫోటో పెట్టాలనుకుంటున్నా సార్.
తప్పకుండా తప్పకుండా పెట్టండి జకరి గారు, no objection.
Okay, thank you అయ్య గారు.
God bless you. Okay.
Okay okay brother, right.